మిస్ వరల్డ్ 2025 పోటీలు హైదరాబాద్లో ముగింపు దశకు చేరుకున్నాయి. 108 దేశాల అందగత్తెలు తమ అందం, ప్రతిభను ప్రదర్శించారు. శనివారం గ్రాండ్ ఫినాలే జరుగుతుంది. మిస్ వరల్డ్ 2025 పోటీలకు మన తెలంగాణ వేదిక కావడం ఒక గర్వకారణం. దీని ద్వారా మన తెలంగాణ, మన హైదరాబాద్ ప్రపంచ వ్యాప్తంగా పాపులర్ అవుతుందని చెప్పొచ్చు. ప్రపంచ అందగత్తెలు మన తెలంగాణలోని అందాలను, సంస్కృతిని, ఆధ్యాత్మిక కేంద్రాలను, కట్టుబొట్లు, దుస్తులు, ఫుడ్, ఇలా తెలంగాణ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. దాదాపు 20 రోజులుగా సాగుతున్న ఈ ప్రపంచ అందగత్తెలకు సంబంధించిన పోటీలు ఇప్పుడు ముగింపు దశకు చేరాయి. మరో 24 గంటల్లోనే విన్నర్ ఎవరో తేలనుంది. ఈ ఘట్టం కోసం మన ఇండియన్స్ తోపాటు ప్రపంచ దేశాలు సైతం కోట్ల కళ్లతో వెయిట్ చేస్తున్నాయి. మన భారత్ నుంచి రాజస్థాన్ అందగత్తె నందిని గుప్తా ఈ పోటీల్లో పాల్గొన్న విషయానికి తెలిసిందే. టాప్ 16లోనూ ఆమె చోటు సంపాదించడంతో ఇండియన్స్ చాలా ఆశలతో ఉన్నారు. మిస్ వరల్డ్ 2025 కిరీం మన ఇండియన్కి దక్కే అవకాశాలున్నాయని నమ్ముతున్నారు. ఏం జరగబోతుందో మరో 24 గంటల్లో క్లారిటీ వస్తుంది. శనివారం సాయంత్రం ఉదయం 6:30 నుంచి హైదరాబాద్లోని హైటెక్స్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. 108 దేశాలకు చెందిన అందగత్తెలతో ఈ మిస్ వరల్డ్ వేడుక మే 12న ప్రారంభం కాగా, ఇప్పటి వరకు టాప్ 40లో 16 మంది అందగత్తెలు ఫైనల్ అయ్యారు. రేపు టాప్ 40ని ఫైనల్ చేస్తారు. ఆ తర్వాత వారి నుంచి టాప్ 20ని సెలెక్ట్ చేస్తారు. వీరిలో టాప్ 8ని ఫిల్టర్ చేస్తారు. వారిలో ఒక్కో ఖండం నుంచి ఒక్కొక్కరిని ఎంపిక చేస్తారు. వీరిలో ఒకరిని విన్నర్గా నిర్ణయిస్తారు. ఇదంతా రాత్రి 10, 11 గంటల వరకు సాగుతుంది. ఆ తర్వాత విన్నర్ ఎవరో క్లారిటీ వస్తుంది. ఈ ప్రపంచ అందగత్తెలను ఫైనల్ చేసే జడ్జ్లో మన ఇండియన్స్ కూడా ఉండటం విశేషం. నటుడు సోనూ సూద్తోపాటు Beauty with Purpose global ambassador Sudha Reddy కూడా జడ్జ్గా ఎంపికయ్యారు. అలాగే Miss England 2014 winner doctor Karina Terrell, Miss World chairman, CEO Julia Morley final selection జ్యూరీలో ఉన్నారు. వీరే విజేతని నిర్ణయిస్తారు. ఇక ఈ ఈవెంట్లో సోనూ సూద్ని మిస్ వరల్డ్ హ్యూమనిటేరియన్ అవార్డుతో సత్కరించనున్నారు. ఈ ఈవెంట్కి Miss World 2016 Stephanie Del Valle, Indian presenter Sachin Kumbar హోస్ట్లుగా వ్యవహరించనున్నారు.
ఇందులో బాలీవుడ్ నటి జాక్వెలిన్ ఫెర్నాండేజ్, ఇషాన్ ఖత్తర్ డాన్స్ పర్ఫర్మెన్స్తో అదరగొట్టబోతున్నారు. మిస్ వరల్డ్ 2017 విన్నర్ మనుషీ చిల్లర్ కూడా ఈ ఫైనల్ ఈవెంట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్నారు. ఈ ఈవెంట్ లైవ్ సోనీలివ్లో టెలికాస్ట్ కానుంది. అలాగే మిస్ వరల్డ్ అధికారిక సైట్లోనూ ప్రసారం కానుంది. విన్నర్ని నిర్ణయించిన తర్వాత గత ఏడాది విన్నర్గా నిలిచిన క్రిస్టినా పైస్కోవా ఈసారి విన్నర్గా నిలిచిన అందగత్తెకి తన కిరీటాన్ని తొడగడంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఇందులో విన్నర్ తన ఆనందాన్ని పంచుకుంటారు. మిస్ వరల్డ్ 2025 గ్రాండ్ ఫినాలే హైదరాబాద్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. విజేత ఎవరో తెలియాలంటే శనివారం సాయంత్రం వరకు ఆసక్తిగా ఎదురు చూద్దాం.